ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పినాడో ఏదైతే చెప్పినాడో అది తూచా తప్పకోకుండా ఈరోజు మూడు వేల రూపాయలు వచ్చే పెన్షన్ని నాలుగు వేలు పెంచుతూ, మరి ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కలిసి ఏడు వేల రూపాయలు పెన్షన్ డైరెక్ట్గా ఎవరు ఇళ్ళ దగ్గరికి పోయి, ఎవరైతే ఇది ఉంటారో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి ఇస్తూ ఇస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పంచేకి, వెయ్యి రూపాయలు పెంచేకి దుర్మార్గుడు ఐదు సంవత్సరాలు పట్టింది. ఈరోజు దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి లాస్ట్ మూమెంట్కి వచ్చే లోపల వెయ్యి రూపాయలు పెంచినాడు. మన సారు ఏదైతే చెప్పాడో ఈరోజు వికలాంగులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఇంకా ఏది ఆరోగ్యం సరిగా ఆరోగ్యం లేని వాళ్ళకి కావచ్చు, అందరికీ పెంచుతూ దాదాపుగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల నుంచి దాదాపుగా ఐదు వేల రూపాయలు కానీ పెరిగి పెరిగింది. ఈరోజు ఏదైతే ఈరోజు ఇంకా ఆయన ఏమి చెప్పినాడో ఈ పథకాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడని చెప్పి ఇది చేస్తూ, ఎందుకంటే మనము ఈరోజు చంద్రబాబు నాయుడిని ఆయన్ని చూసి ఈరోజు ఎన్ని మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు వచ్చాయో మనం చూసాము. ఒక్క ఒక్క చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం గురించి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కటి చెప్పేటివన్నీ అబద్ధాలు. ఈరోజు నిరుద్యోగ సమస్య ఐదు సంవత్సరాలు ఎంత నాశనమైనామో అందరికీ తెలిసిందే. ఈరోజు ముఖ్యమంత్రి అప్పుడే స్టార్ట్ అయినాడో లేదో, ఈరోజు ఎక్కడెక్కడి నుంచి వివిధ దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలి వస్తున్నారు ఇప్పుడిప్పుడే. ఎందుకంటే అమరావతిలో చూస్తూ ఉన్నాం, మేము నిన్ననే అమరావతి నుంచి వచ్చాము. ఎంత అభివృద్ధి అప్పుడే స్టార్ట్ అయిందంటే that is Chandrababu Naidu. ఎందుకంటే ఈరోజు ఈ ఈరోజు ఆయన ఐదు సంవత్సరాల్లో ఈ ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను ఒక సెక్రటరియట్లో ఆఫీస్లోకి నాలుగు తూర్లు ఫోర్ టైమ్స్ కూర్చున్నా అంట ఐదు సంవత్సరాల్లో. మన సారు రోజు పది గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు ఒక ఆఫీసర్ ఉద్యోగం మాదిరి ఈరోజు ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రొద్దున పదికి వస్తే సాయంత్రం ఆరు వరకు సెక్రటరియట్లో కూర్చొని ఏం చేయాలి, రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం గాడి ఆల్రెడీ గాడి తప్పింది. ఎందుకంటే వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసినాడు దుర్మార్గుడు. దీన్ని చేసి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకుపోవాలా. ప్రతి చదువుకున్న ప్రతి వ్యక్తికి, చదువుకున్న అబ్బాయికి అమ్మాయిలకి ఏదో రూపకంగా ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రము ముందుకు తీసుకుపోతాడని చెప్పి చెప్పి కోరుతున్నాం.
జై చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.